ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసు క్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవ సేవకులు బ్రదర్ భక్త్ సింగ్ గారి పరిచర్యలో నుండి దైవమర్మములు జనవరి 21. నా యందు అనగా నా శరీరమందు మంచిది ఏదీ నివసింపదని నేను ఎరుగుదును అని పౌలు చెప్పెను. రోమాపత్రిక 7వ అధ్యాయం 18వ వచనం. కళ్ళము గోధుమలను పొట్టు నుండి వేరు చేయు స్థలము. దావీదు ఎంతో జ్ఞానవంతుడని అందరూ అనుకొనుచుండిరి. అయితే తన చరిత్ర అంతటిలో అనేక పర్యాయములు పొట్టు తప్ప మరొకటి అతని మెదడులో ఉన్నట్టు మనం చూడము. అతని పతనముల ద్వారా దేవుడు నీ చెత్తను చూడుము అని చెప్పుచూ వచ్చెను. అనేక కళ్ళములకు తీసుకొని రాబడుట ద్వారా దావీదు యొక్క మెదడు అటువంటి చెత్త నుండి విడుదల కాగలిగెను. అతడు రాజైనప్పటికీ దేవుని ద్వారా అనేకసార్లు గద్దించబడవలసి వచ్చెను మరియు విడుదల పొందుట కొరకై గొప్ప క్రయము చెల్లించవలసి వచ్చెను. దేవుని సేవకులముగా ఉండుటకు మనమందరము గొప్ప క్రయమును చెల్లించవలెను. మన చెత్త మొదటిగా మన మెదడులోనున్న చెత్త నుండి మనం విడుదల చేయబడుటకు సిద్ధపడవలెను. ఆ చెత్త ఏమిటి? మన స్వంత ఆలోచన శక్తి ద్వారా మనము సమకూర్చుకున్నదంతయు దేవుని దృష్టిలో చెత్తయే. యెషయా గ్రంథం 40వ అధ్యాయం 6లో సమస్త శరీరులు గడ్డిని పోలి ఉన్నారు అని చదివేదము. ఆయనే గోధుమ గింజ. ఆయన మన నిజమైన జ్ఞానము. మన అనుభవములన్నీ మనము ఆ జ్ఞానంపై మాత్రమే ఆధారపడినట్లు చేయుటకు రూపొందించబడినవి. ప్రభు మిమ్మను, మీ కుటుంబములను, మీ సంఘములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.